హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my tripod stories. ఈరోజు my tripod stories cooking వీడియోలో streetstyleలో పావ్ భాజీ రెసిపీ చాలా తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే విధంగా పావ్ భాజీ రెసిపీని షేర్ చేస్తున్నానండి. పావ్ భాజీ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, కానీ బయట దొరికే పావ్ భాజీ తినడానికి చాలామంది ఆలోచిస్తారు. అదే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే టేస్టీగా హెల్తీగా ఇంట్లో అందరూ తినొచ్చు. నేను ప్రిపేర్ చేసే విధంగా పావ్ భాజీని ప్రిపేర్ చేస్తే ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో పావ్ భాజీ తినడానికి మీ ప్లేట్లో ఉంటుందండి. అంత ఈజీగా రెసిపీని షేర్ చేస్తున్నాను. బాజీ తయారు చేసుకోవడానికి కూరగాయలన్నీ అవసరమవుతాయండి. రెడ్ పెప్పర్, ఎల్లో పెప్పర్ ఇంకా పచ్చిబఠానీ లేకపోయినా పర్వాలేదు, మిగతా అన్నీ కంపల్సరీగా ఉండాలి. బాజీ కోసం మందంగా వెడల్పుగా ఉన్న కుక్కర్ తీసుకుని two tablespoons butter, one tablespoon oil వేయాలి. బటర్ చాలా తొందరగా మాడిపోతుందండి. బటర్లో ఆయిల్ వేస్తే బటర్ కలర్ చేంజ్ అవ్వకుండా మాడకుండా ఉంటుంది. ఇందులో మూడు క్యారెట్లు ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక గ్రీన్ క్యాప్సికమ్, దీన్ని ఎల్లో పెప్పర్, దీన్ని రెడ్ పెప్పర్ అంటారండి. ఇవి రెండు క్యాప్సికమ్ జాతికి చెందినవే. ఇవి రైతు బజార్, రిలయన్స్ మోర్లలో మ్యాక్సిమం అవైలబుల్ ఉంటాయి. ఇవి అవైలబుల్ లేకపోతే ఇంకొక గ్రీన్ క్యాప్సికమ్ యాడ్ చేసుకోండి. రెండు మీడియం సైజ్ బంగాళదుంపలు, ఒక బీట్రూట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ బీట్రూట్తో బాజీకి చాలా మంచి కలర్ వస్తుందండి. ఒక కప్పు పచ్చిబఠానీ, ఇవి కూడా ఫ్రెష్వి రైతు బజార్, రిలయన్స్ మోర్లో అవైలబుల్ ఉంటాయండి. లేకపోతే కనుక ఫ్రోజన్వి రిలయన్స్ మోర్, డీమార్ట్ ఫ్రోజన్ సెక్షన్లో దొరుకుతాయి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు అంగుళాల అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో రెండు మూడు పచ్చిమిరపకాయలు చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పావ్ భాజీ మసాలా, ఎవరెస్ట్ కానీ క్యాచ్ కానీ తీసుకోండి. పావ్ భాజీ మసాలా స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి అన్నీ కలిసేలా కలుపుకుని ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ రానివ్వండి. కుక్కర్ విజిల్ వచ్చేలోగా స్టవ్ మీద కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్స్ బటర్ వేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి బటర్ మెల్ట్ అయ్యి వేడెక్కాక టూ మీడియం సైజ్ ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసి రెండు మూడు నిమిషాలు వేయించండి. ఇలా రెండు నిమిషాలు ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత రెండు బాగా పండిన టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ముక్కలు కాకుండా టమాటా ప్యూరీ అయినా పర్వాలేదండి.
ఇందులో రెండు మూడు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి, ఒక టీ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకటి రెండు నిమిషాలు వేగనివ్వండి. ఇలా ఒకటి రెండు నిమిషాలు వేగిన తర్వాత మూడు రంగుల క్యాప్సికంలో ఒక పావు వంతు ముక్క తీసుకుని చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి, ఒక టేబుల్ స్పూన్ పావ్ బాజీ మసాలా కూడా వేసి, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేగనివ్వండి. ఇవి వేగేలోపు కుక్కర్ మూత తీసి ఉడికించుకున్న ముక్కలన్నిటినీ ఏదైనా మ్యాషర్ సాయంతో కానీ లేదా పప్పు గుత్తి లాంటిది ఏదైనా తీసుకుని ముక్కలన్నిటినీ మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకున్న ముక్కల పేస్ట్ని వేగుతున్న ఉల్లిపాయ క్యాప్సికమ్ ముక్కల్లో వేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి కలిపి నాలుగైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. నాలుగైదు నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత కొంచెం కసూరి మేతిని ఇలా చిదిమి వేసుకోండి. కసూరి మేతి మాత్రం అస్సలు మిస్ చేయకండి. ఎప్పుడు అసలు కసూరి మేతి వాడని వాళ్ళు ఈసారి గ్రోసరీ కోసం మార్కెట్కి వెళ్ళినప్పుడు కసూరి మేతిని కూడా మీ గ్రోసరీ లిస్ట్లో యాడ్ చేసుకోండి. ఈ కసూరి మేతితో కొన్ని రకాల వంటలకి టేస్ట్ చాలా బాగా వస్తుందండి. అవన్నీ ముందు వీడియోస్లో షేర్ చేస్తాను. ఫైనల్గా ఇలా ఉడికిన బాజీలో కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పావులు ఫ్రై చేయడానికి ప్యాన్ పెట్టి ఒక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసి మెల్ట్ అయ్యాక ఒక టీ స్పూన్ పావ్ బాజీ మసాలా వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. పావును తీసుకుని మధ్యకి కట్ చేసి పావులన్నిటినీ ప్యాన్ మీద వేసి కలిపి పెట్టుకున్న బటర్ పావ్ బాజీ మిక్చర్ని పావులకి రెండు వైపులా ఏదైనా బ్రష్తో కానీ స్పూన్తో కానీ అప్లై చేసి రెండు వైపులా పావులని ఒకటి రెండు నిమిషాలు కాలనిస్తే సరిపోతుంది. నేను ఫ్రీక్వెంట్గా చాలా ఈజీగా ఇంట్లో హెల్తీగా ప్రిపేర్ చేసే పావ్ బాజీ టేస్టీగా రెడీ అయిందండి. ఇలా చాలా రకాల కూరగాయలతో streetstyleలో పావ్ భాజీని ఇంట్లో హెల్తీగా ప్రిపేర్ చేసుకుని వారానికో పది రోజులకో ఒకసారి తింటే ఇంట్లో అందరికీ ఆరోగ్యానికి కూడా మంచిదండి. నేను చేసిన పావ్ భాజీ మసాలా రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి.